ఎన్టీఆర్ జిల్లాలో ఉధృతంగా ప్రవహిస్తోంది పులివాగు. వరద ధాటికి ఇళ్లు కొట్టుకుపోయిన పరిస్థితి, గూడు కోల్పోవడంతో గ్రామస్తులు నిరాశ్రయులైపోయారు. మాధవరం నుంచి మునగపాడుకు వెళ్లే రహదారి కూడా ధ్వంసమైంది. గంగినేని గ్రామానికి పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి.
అయ్యో అరే అరే వెళ్ళిపోయింది. అసలు ఏమి జరిగింది? అదే హైలైట్.
ఒక్కసారి మనం చూడొచ్చు ఆ దృశ్యాలు. పూర్తిగా ఇళ్లని కొట్టుకుపోతూ వరద ప్రవహిస్తున్న తీరు మనం చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లాలో పులి వాగు ఎంత ఉధృతంగా ప్రవహిస్తుందో మనం చూడొచ్చు. వాగు ప్రవహించే మార్గంలో ఆ చిన్న చిన్న ఇళ్లు కూడా వరద ధాటికి ఏ విధంగా కొట్టుకుని వెళ్లిపోతున్నాయో దృశ్యాలు భయానకంగా ఉన్నాయి. దీంతో గ్రామస్తులంతా కూడా తమ గూడును కోల్పోయారు. మాధవరం నుంచి మునగపాడుకు వెళ్లే రహదారి అది పూర్తిగా ధ్వంసమైపోయింది. దారిలో అడ్డొచ్చిన ఇళ్లను కూడా కొట్టుకుని తీసుకుని వెళ్లిపోయింది ఆ వరద. గంగినేని గ్రామానికి ఇప్పుడు పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి.
అయ్యో అరే అరే వెళ్ళిపోయింది. అసలు ఏమి జరిగింది? అదే హైలైట్. అది సిమెంట్ కట్టలు అయితే ఉన్నాయి పాపం.
అరే సిమెంట్ కట్టలు ఉన్నాయి కదా.